Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే మా contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి మా యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా చిన్న పిల్లలు బలహీనంగా కనబడుతూ ఉంటారు, సన్నగా కనబడుతూ ఉంటారు, ఎముకలు కూడా కనబడుతూ ఉంటాయి, చేతులు బలహీనంగా ఉంటాయి, పని చేయలేరు, కూర్చోలేరు, ఎక్కువసేపు నిల్చోలేరు, ఎక్కువగా పడుకుంటూ ఉంటారు, కళ్ళు పేలిపోయినట్టుగా ఒక రకమైనటువంటి నీరసమైనటువంటి లైఫ్కి వాళ్ళు అలవాటు పడుతూ ఉంటారు. సో ముఖ్యంగా వయసు పెరుగుతున్న కొద్దీ పిల్లల యొక్క పట్టు అంటే కండ అనేది కానివ్వండి, శరీర తత్వం అనేది కానీ కొద్ది కొద్దిగా మార్పు అనేది చెందుతూ ఉంటుంది. దాన్ని మనం ఈజీగా గుర్తించవచ్చు. వాళ్ళు శుష్కించిపోయి ఉన్నారా, మంచి దృఢంగా బలంగా ఉన్నారా అని కూడా మనం తెలుసుకోవచ్చు. కొంత కొంతమంది చిన్న పిల్లలు ఎప్పుడు ఏదో రకమైనటువంటి జబ్బు పడుతూనే ఉంటారు ఇమ్యూనిటీ పవర్ లేకపోవడం వల్ల. సో ఇలాంటి సందర్భాల్లో నేను చెప్పేది ఏంటంటే, బలహీనమైనటువంటి శరీర తత్వము కానివ్వండి, ఇమ్యూనిటీ లెవెల్స్ కానీ ఉన్నటువంటి చిన్న పిల్లలకు, ఇప్పుడు చిన్న పిల్లలు అంటే above one to two years two years above పిల్లలు కనుక ఇలా శుష్కించిపోయి నీరసంగా సన్నగా ఎముకలు కనబడుతూ బొక్కల నుండి వీడు ఏంద్ర ఇట్లా బలహీనంగా ఉన్నాడు, తిండి పెడతలేరు అని అంటూ ఉంటారు. అలా బలహీనంగా ఫేస్ పాలిపోయినట్టుగా ఏ తరచుగా జలుబు, దగ్గు, జ్వరం ఇలాంటి ఏదో ఒక వ్యాధులకు తరచుగా గురవుతూ ఎక్కువగా మెడిసిన్ వాడుతూ ఉండే పిల్లలకు వారి యొక్క శరీర సౌష్ఠవాన్ని పెంచడానికి, దృఢంగా బలంగా వజ్రకాయంలా తయారు చేయడానికి ఒక అద్భుతమైనటువంటి చిట్కాని చెప్పబోతున్నాను. ఈ చిట్కాను క్రమం తప్పకుండా కనుక మీరు పాటించినట్లయితే మీ పిల్లలు కేవలం మూడు నుంచి ఆరు నెలల్లోనే మంచి దృఢత్వాన్ని, మంచి శరీరతత్వాన్ని, మంచి ఆకలిని, డైజెషన్ సిస్టాన్ని పొందుతారు. దీనికి కావాల్సిందల్లా చెప్తాను, జాగ్రత్తగా వినండి. మోతాదులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దు, ఓకేనా? చెంగల్వ కోస్టు, చెంగల్వ కోస్టు వచ్చేసి ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోండి. ఇది దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో అవైలబుల్గా ఉంటుంది. లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. చెంగల్వ కోస్టు రెండు వందల గ్రాములు, వస రెండు వందల గ్రాములు, సరస్వతి ఆకు చూర్ణం, సరస్వతి ఆకు చూర్ణం అన్న ఇస్తారు, లేదా బ్రహ్మి చూర్ణం అని కూడా పిలుస్తారు దాన్ని. సరస్వతి ఆకు చూర్ణం రెండు వందల గ్రాములు. ఈ మూడు దీనితో పాటుగా అంటే మళ్ళీ చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. చెంగల్వ కోస్టు, వస, అదేవిధంగా సరస్వతి ఆకు చూర్ణంతో పాటుగా కరక్కాయ పెచ్చులు, ఇవి మర్చిపోవద్దు. కరక్కాయ పెచ్చులు కూడా ఒక రెండు వందల గ్రాములు పైన పెచ్చులు తీసి దంచి పొడి చేసుకోండి, ఓకేనా? ఈ నాలుగిటిని గుర్తుపెట్టుకోండి. ఈ నాలుగిటిని సమభాగాలుగా తీసుకోవాలి. అంటే రెండు వందల గ్రాములు, రెండు వందల గ్రాములు, రెండు వందల గ్రాములు, రెండు వందల గ్రాములు, అంటే ఎనిమిది వందల గ్రాములు అయింది. ఈ చూర్ణాన్ని అంటే వీటి అన్ని ఆల్మోస్ట్ అన్ని పొడిలో దొరుకుతాయి. కరక్కాయ చూర్ణం కూడా లభిస్తుంది. దొరకకపోతే కరక్కాయలు తీసుకొచ్చి ఎండబెట్టి దంచి పొడి చేసుకోండి. వీటిని అన్నిటి బాగా కలిపి మిక్స్ చేసి పెట్టేసుకోండి. దీనిలో మీకు ఆయుర్వేదిక్ షాపులలో బసంత కుసుమాకరం లేదా పూర్ణచంద్ర రస లేదా బంగారు భస్మం అని కూడా అడగండి. ఓకేనా? సుమారుగా ఒక చిన్న బాటిల్కి వెయ్యి రూపాయలు రెండు వేల వరకు అలా ఉంటుంది క్వాలిటీని బట్టి. ఓకేనా? సో దీన్ని ఏం చేయాలి అని అంటే కేవలము మీకు అందులో వచ్చేసి మాత్రల రూపంలో లభిస్తుంది. ఒక చిన్న బాటిల్ తీసుకోండి, ఒక ముప్పై మాత్రలు తీసుకోండి, సుమారుగా ముప్పై మాత్రలు బంగారంతో తయారు చేసినాయి. ఓకేనా? అంటే సుమారుగా చెప్పాలి అని అంటే ఇప్పుడు వీటిని రెండు వందలు తీసుకున్నాం కదా, అదొక యాభై గ్రాముల వరకే ఉండాలి. ఓకేనా? అది గుర్తుపెట్టుకోండి, కేవలం ఒక యాభై గ్రాములు అంటే ఎనభైలో by four two hundred grams కాదు, టూ హండ్రెడ్ గ్రామ్స్ అంటే చాలా ఎక్కువ అయిపోతుంది. యాభై గ్రాములు కూడా అవసరమే లేదు, అంత కూడా అవసరం లేదు. ఒక బాటిల్ తీసుకోండి, చిన్న బాటిల్ తీసుకోండి అంతే. చిన్న చిన్న మాత్రలు వస్తాయి, అందులో ముప్పై మాత్రలు వస్తాయి. బసంత కుసుమాకరం కానివ్వండి, పూర్ణచంద్ర రస్ కానివ్వండి, మీ ఇష్టం ఏదైనా తీసుకోవచ్చు. పూర్ణచంద్ర రస్ తెచ్చుకోండి బెస్ట్. ఓకేనా? తక్కువ రేట్ ఉంటుంది, క్వాలిటీ బాగుంటుంది. పూర్ణచంద్ర రస సుమారుగా తొమ్మిది వందల రూపాయలకు ముప్పై మాత్రలు వస్తాయి. ఈ మాత్రల్ని మెత్తగా దంచండి, దంచి ఈ మిశ్రమంలో కలపండి. తర్వాత రోజు ఒక పావు చెంచా నుంచి అర చెంచా మోతాదులో కొద్దిగా తేనె తాగించి దానికి తేనెలో కలిపి నాకిస్తూ ఉండండి, ఉదయం పూట, అదేవిధంగా రాత్రి పూట కూడా. తర్వాత పాలు, అన్నం వాళ్ళు సరదాగా తీసుకున్నట్టు అంటే రెగ్యులర్గా తీసుకోవచ్చు. ఓకేనా? ఈ మిశ్రమాన్ని ఓకేనా, చెంగల్వ కోస్టు, వస, సరస్వతి ఆకు, కరక్కాయ, ఈ నాలుగిటి చూర్ణాలకు నేను చెప్పినట్టుగా ఈ పూర్ణచంద్ర రస మాత్రల్ని దంచి పొడి చేసి కలుపుకున్న తరువాత దీన్ని రోజు పావు నుంచి అర చెంచా మోతాదులో కొద్దిగా తేనెలో కలిపి పిల్లలతో నాకిస్తూ ఉండండి. ఓకేనా? ఇలా ప్రతిరోజు ఉదయము పరిగడుపున, అదేవిధంగా రాత్రి అన్నం తిన్నాక ఇలా చేస్తుంటే శరీరానికి మంచి సౌష్ఠవాన్ని, మంచి బలాన్ని, దృఢత్వాన్ని, వజ్రకాయ లాంటి శరీరాన్ని, మంచి ఫిట్నెస్ని, డైజెషన్ సిస్టమ్ని, బలాన్ని కూడా కలిగించడానికి ఈ చిట్కా చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఓకేనా? చాలా మంది పిల్లల్ని చూస్తూ ఉంటాం, పౌష్టికాహార లోపం వల్ల కానివ్వండి, మరే సరిగా అన్నం తినకపోవడం వల్ల కానివ్వండి, కడుపులో నట్టల వల్ల కానీ, డైజెషన్ సిస్టమ్ సరిగ్గా లేక చాలా మంది కూడా చాలా పిల్లల్ని చూస్తే ఈ పక్కటెముకలు కూడా కనబడుతూ ఉంటాయి. ఓకేనా? చాలా శరీరం అంతా శుష్కించిపోయినట్టుగా, ఎండిపోయినట్టుగా, పేలిపోయినట్టుగా కనబడుతుంటారు. సో ఎన్ని తినిపిద్దామన్నా, ఎన్ని ఫ్రూట్స్ పెట్టినా, డ్రై ఫ్రూట్స్ పెట్టినా, ఎన్ని ప్రయోగాలు చేసినా చాలా మంది పిల్లలు తింటారు, అది అలాగే ఉండిపోతుంటారు. అలాంటి వారికి ఈ చిట్కా చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తుంది, తప్పకుండా మంచి రిజల్ట్ పొందుతుంది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఓకేనా? ఆ విషయం గుర్తుపెట్టుకోండి. పిల్లలు కదా అంటే టూ ఇయర్స్ ఏవో పిల్లలకి తినిపించండి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. పావు నుంచి హాఫ్ చెంచా మోతాదులో తినిపిస్తే సరిపోతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.